కల్ట్స్ అనేవి రెండు రకాలుగా ఉన్నాయి. మొదటిది డైరెక్ట్ కల్ట్, రెండవది డిసీవింగ్ కల్ట్. ఈ డైరెక్ట్ కల్ట్ అనేది మనము యథావిధిగా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. కానీ డిసీవింగ్ కల్ట్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది అర్థం చేసుకోవటానికి. అలాంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలని ఈ యొక్క సిరీస్ మనం మొదలుపెట్టడం జరిగింది. మరొక అత్యంత ప్రమాదకరమైన దుర్బోధ మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. గత కాలంలో మనం మన యొక్క సోషల్ మీడియా ద్వారా మనం తెలుపుకున్నటువంటి విధంగా దేవుని సంఘంలోనికి చొరబడ్డ దెయ్యపు బోధ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. దేవుని సంఘములో చొరబడ్డ దెయ్యపు బోధ. ఈ దెయ్యపు బోధ అనగా ఈ దురాత్మ యొక్క బోధ, ఈ యొక్క అబద్ధ ప్రవక్తల యొక్క బోధ ఏంటి అని మనం ఆలోచన చేస్తే, బ్రహ్మిజం అనేటువంటిది ఈనాటి కాలంలో సంఘాన్ని అత్యధికంగా గలిబిలి చేస్తున్నటువంటి దుర్బోధ. ఈ యొక్క బ్రహ్మం నమ్మేటువంటి